Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. విజయవాడను వరదలు అతలాకుతలం చేశాయి. ఒకవైపు బుడమేరు, మరోవైపు కృష్ణానదిలో వరద ప్రవాహం పెరగడంతో విజయవాడలోని చాలా కాలనీలు వరద నీటిలో మునిగిపోయాయి. అయితే అదే సమయంలో కృష్ణానదిలో బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజ్ ఢీకొట్టడం సంచలనంగా మారింది గత వారం రోజుల క్రితం. ఈ బోట్లు సృష్టించిన విధ్వంసంతో ప్రకాశం బ్యారేజ్కి చెందిన 67, 69, 70 గేట్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. దీనికోసం ఆ గేట్లను కౌంటర్ వెయింట్లు ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో మరోవైపు ఈ ఘటనపై కేసు నమోదు చేశారు. దీంతో ఇకవైపు ప్రకాశం బ్యారేజ్కి బోట్లు ఢీకొన్న ఘటనపై సీఎం Chandrababu వద్ద కూడా నివేదిక చేరింది. బ్యారేజీకి బోట్లు ఢీకొన్న ఘటనపై కుట్రకోణం ఉందని నివేదికలో వెల్లడించారు. ఇప్పటి వరకు ఈ బోట్లు తమవేనని ఎవ్వరూ రాకపోవడమే కుట్రకోణం ఉందనడానికి నిదర్శనమన్న నివేదికలు కూడా పేర్కొన్నారు అధికారులు. బ్యారేజీని ఢీకొన్న బోట్లు వైసీపీ నేతలు, కార్యకర్తలు అని నివేదికలు నిర్ధారించారు. వైసీపీ ఎమ్మెల్సీ తలశిల రఘురాం, వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ అనుచరుల బోట్లు గుర్తించినట్లు నివేదికలో వెల్లడించారు. ఇసుక అక్రమ తవ్వకాలకు నందిగం సురేష్ ఉషాద్రికి చెందిన బోట్లని వినియోగించేవారని నివేదికలో పేర్కొన్నారు. బోట్ల రిజిస్ట్రేషన్ నెంబర్ల ద్వారా యజమానులు గుర్తించినట్లు తెలిపారు. సో ప్రకాశం బ్యారేజ్ని ఢీకొట్టాయి మరో 2 బోట్లు. సో ఉషాద్రి, కర్రీ నరసింహస్వామి, గూడూరు నాగమల్లేశ్వరుల బోట్లు గుర్తించారు. ఈ 3 బోట్లు కూడా. సో ఉషాద్రికి చెందిన 3 బోట్లను కలిపి కట్టడం వెనుక కుట్రకోణం ఉందని నివేదికలు వెల్లడించారు. ఇక సహజంగా 3 బోట్లను కలిపి కట్టరని నివేదికలో స్పష్టం చేశారు అధికారులు. ఇనుప చైన్లతో కాకుండా ప్లాస్టిక్ రోప్స్తో బోట్లను కట్టేసినట్లు అక్కడ అధికారులు గుర్తించారు. దీనిపై సమగ్ర నివేదిక సీఎం కూడా ఇచ్చారు. తాము హెచ్చరిస్తున్నా ఇనుప చైన్లతో బోట్లను కట్టలేదని స్థానికులు చెప్పారని సో నివేదికలో వెల్లడించారు. సో అక్కడంటే ఒక నివేదిక Chandrababu కు వెళ్తుందంటే, సీఎం స్థాయి వ్యక్తికి వెళ్తుందంటే అక్కడ చాలా విషయాలు బయటికి తెచ్చేలా ప్లాన్ చేస్తారు అధికారులు. ఎందుకంటే అక్కడ ఉన్న లోకల్లో స్థానికులు అడుగుతారు, అక్కడ ఉన్న అధికారులు అడుగుతారు, వాళ్ళకి ఏమైనా ఇంటిమేషన్ అడుగుతారు. ఎందుకంటే బోట్లు అవన్నీ కూడా అక్కడ టూరిజం సంబంధించినవి. సో దాని నుంచి అది వైసీపీ అనుచరుడే వాళ్ళు దాన్ని మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ ఒక నివేదిక వెళ్ళిందంటే పక్కా ప్లాన్డ్గా ఉంటుంది, చాలా హై లెవెల్లో ఉంటుంది ఆ రిపోర్ట్. సో కాగా ప్రకాశం బ్యారేజ్ని బోట్లు ఢీకొనే సంఘటనలో కుట్రకోణం ఉందని ఆది నుంచి మంత్రులు, టీడీపీ నేతలు ఆరోపిస్తూ వస్తున్నారు. ముఖ్యంగా మంత్రులు నిమ్మల రామానాయుడు, కొల్లు రవీంద్ర లాంటి మంత్రులు ఈ ఘటనపై సంచలన వ్యాఖ్యలు చేశారు. వాస్తవానికి గత 10 రోజులుగా విజయవాడ అతలాకుతలం అవుతున్న నేపథ్యంలో ఈ 3 బోట్ల వల్లే ఆ 3 గేట్లు విరిగిపోయాయని చెప్పి చాలా మంది చెప్తున్నారు. సో టీడీపీ వాళ్ళు చెప్తున్నప్పటికీ దీనిపై రాజకీయంగా ఈ వరదల్ని రాజకీయం చేయడం ఎందుకు, ఒకవేళ ప్రకృతి వల్లే అలా జరుగుంటుంది అని చెప్పి చాలా మంది అనుకున్నారు. సో అంటే న్యూట్రల్గా ఉండేవాళ్ళు. వైసీపీ వాళ్ళు మాత్రం దాన్ని ఖండించారు. అసలు మేమెందుకు అలా చేస్తాం, మాకేం పని అంటూ కూడా వాళ్ళు మాట్లాడిన పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో టీడీపీ వాళ్ళు ఒక అడుగు ముందుకేసి, లేదు ఈ పర్టికులర్గా వైసీపీ బోట్లే వైసీపీ వాళ్ళే కావాలని చేశారంటూ కూడా మంత్రులు నిమ్మల రామానాయుడు కావచ్చు, ఇంకా కొంతమంది నేతలు చాలా కరాఖండిగా చెప్తున్న పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు సీఎంకి రిపోర్ట్ వెళ్ళింది. సో ఆ బోట్లు ఎవరైతే ఉన్నాయో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్సీలు బోట్లు అనుచరులుగా చెప్పుకునే వాళ్ళవి ఈ బోట్స్. సో ఆ బోట్ల వల్లే ఇవాళ ప్రకాశం బ్యారేజ్కి ముప్పు వాటిల్లింది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.